భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని సాయి ఎక్సలెంట్ స్కూల్ విద్యార్థులు హాలావత్ నందిత, తాటికొండ నాగేశులు నవోదయ చదివేందుకు సీట్లు సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థులిద్దరిని జూలూరుపాడు తహసీల్దార్ స్వాతి బిందు తన కార్యాలయంలో అభినందించారు. విద్యార్థులను అభినందించి మిఠాయిలు తినిపించారు. మంచిగా చదువుకొని భవిష్యత్తులో తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. స్కూల్ కరస్పాండెంట్ కృష్ణప్రసాద్ ఉపాధ్యాయ బృందాన్ని, విద్యార్థుల తల్లిదండ్రులను అభినందించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా నవోదయాలో సీట్ సాధించినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఏ ఊరు మీది?
మన సాయిరాం తండా మేడం. మన ఇప్పుడు స్టేషన్ దాటిన తర్వాత కొత్త ఊరు.
ఓకే ఓకే, మంచిదే విషయం. నవోదయ సీట్ వచ్చి చదువుకోవడం మంచిది. కానీ అక్కడికి వెళ్ళాక కూడా మంచి చదువుకోవాలి, మంచిగా తినాలి, మంచిగా తినాలి.
ఆల్ ఇండియా సైనిక్లో.
నిన్న ఈవినింగ్ వచ్చాను.
ఉన్నత చదువులు చదువుకోవడానికి ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చదువుతో పాటు ఆటలు, మంచి పౌష్టికాహారం కూడా తీసుకొని చక్కగా పిల్లలు ప్రగతి ఇంకా అన్ని రంగాల్లో కూడా ప్రగతి సాధించాలని చెప్పేసి వాళ్ళని అభినందిస్తున్నాను.
మాది సాయిరాం తండ గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. జూలూరుపాడులోని సాయి ఎక్సలెంట్
లావత్ నరసరావు, తాటికొండ చలపతి.
స్కూల్లో కోచింగ్ తీసుకున్నాను. మొన్న జరిగిన నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్లో సీట్ సంపాదించాను.
నేను గ్రామ పంచాయతీ పెట్టాను 10 నిమిషాలు.
దాని వెనకాల మా ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉంది. మా ఉపాధ్యాయులకి ధన్యవాదాలు.
నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కర్వారిగూడెం గ్రామం సాయి ఎక్సలెంట్ స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాను. మొన్న రాసిన నవోదయ ఎగ్జామ్లో సీట్ సంపాదించి మా సార్ వాళ్ళ కృషి ఎంతో ఉంది. వారికి ధన్యవాదాలు.